Hello friends, welcome back to our channel. Arunachalam భారతదేశ వ్యాప్తంగా ప్రజలకు తెలిసిన శైవ క్షేత్రం. కేవలం భారతదేశం మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులకు, శైవ భక్తులకు అరుణాచల క్షేత్రం గురించి తెలిసే ఉంటుంది. చాలామందికి అరుణాచలంలో శివుడు వెలసి ఉన్నాడని తెలుసు. కానీ ఆ క్షేత్ర విశిష్టత తెలిసిన వారు మాత్రం కొందరే ఉంటారు. అరుణాచల క్షేత్రంలోకి ఆ శివుడి అనుమతి లేనిదే అడుగు పెట్టలేరని, ఆ స్వామి దర్శనం జరగదని అంటుంటారు. అదేవిధంగా అరుణాచల గిరి ప్రదక్షిణకు చాలా విశిష్టత ఉంది. ఇందుకే అరుణాచల చరిత్ర ఏంటి, ఈ పుణ్యక్షేత్ర దర్శనం వల్ల జరిగేదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శివుడు పంచభూతాలను ఆవరించుకుని ఉంటాడు. దీనికి తగ్గట్టుయే పంచభూతాలలో ఒక్కో స్వరూపానికి గుర్తుగా ఒక్కో చోట శివలింగాలు వెలిశాయి. ఇవి కూడా స్వయంభూలింగాలే. పంచభూతాలలో అగ్ని కూడా ఒకటే. ఆ అగ్నికి ప్రతిరూపంగా అగ్నిలింగంగా శివుడు అవతరించిన పవిత్ర ప్రదేశమే అరుణాచలం. కోరిన కోరికలు నెరవేరుతాయని పురాణాలు చెబుతున్నాయి. పంచభూత శివలింగ క్షేత్రమైన అరుణాచలంలో అరుణగిరినే సాక్షాత్తు దైవ స్వరూపంగా భావిస్తారు. మంది అరుణగిరి ప్రదక్షిణ చేస్తుంటారు. అరుణగిరి ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడి చుట్టూ ప్రదక్షిణ చేసినట్లు అని చెబుతారు. ఈ గిరి ప్రదక్షిణలో మరొక ప్రత్యేకత ఉంది. ఈ ప్రదక్షిణలో చేసే ప్రతి అడుగు కూడా జన్మ జన్మల పాపాలను కడిగేస్తుందట. చాలామంది అరుణాచల క్షేత్రం దర్శించినప్పుడు అరుణగిరి ప్రదక్షిణ చేస్తారు. మరికొందరు మాత్రం పౌర్ణమి తిథి చూసుకుని మరీ ఈ క్షేత్రాన్ని దర్శించి గిరి ప్రదక్షిణ చేస్తారు. గిరి ప్రదక్షిణ చేసే సమయంలో చాలా శివలింగాల దర్శనం జరుగుతుంది. వీటిలో ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం అనే 8 లింగాలతో పాటు అనేక ఇతర దేవాలయాలను, తీర్థాలను కూడా దర్శనం చేసుకోవచ్చు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే సిద్ధులు అంటే అష్టసిద్ధులు పొందిన వారు, దైవిక శక్తులు సాధించిన వారు, యతీశ్వరులు అంటే ముల్లోకాలను జయించిన వారట. ముల్లోకాలు అంటే భూలోకం, స్వర్గలోకం, భువనం. ఈ మూడు లోకాలలో ఉన్న సుఖాలను తుచ్చప్రాయంగా వదిలేసిన వారు, కఠినంగా సాధన చేసేవారు యతీశ్వరులుగా పిలువబడతారని పురాణ కథనాలు చెబుతున్నాయి అని చెబుతుంటారు. అరుణాచల దర్శనం చేసుకోలేకపోతున్నామని బాధపడేవారు కేవలం అరుణాచల స్మరణంతోనే ముక్తిని పొందుతారని చెబుతుంటారు. ఆ అరుణాచల పరమేశ్వరుని అరుణాచల శివ, అరుణాచల శివ అని ధ్యానించినంతనే జన్మ జన్మల పాపాలు నశిస్తాయని చెబుతారు. జీవితంలో ఒక్కసారైనా అరుణాచల దర్శనం చేసుకోవాలని కూడా అంటారు. అరుణాచల క్షేత్ర విశిష్టతలోని మరో ముఖ్యమైన అంశం కార్తీక దీపం పండుగ. ప్రతి సంవత్సరం కార్తీక మాసం పౌర్ణమి నాడు అరుణగిరి శిఖరంపై మహాదీపం వెలిగించడం ఉంటుంది. ఇది అగ్నితత్వ శక్తికి ప్రతీకగా భావించబడుతోంది. ఈ దీప దర్శనం కోసం లక్షలాది మంది భక్తులు తిరువన్నామలైకి చేరుకుంటారు. అరుణాచలేశ్వరుని ఈ దీపాన్ని స్వయంగా శివుని జ్వాల రూపం అంటూ ఆరాధిస్తారు. ఈ రోజు గిరి ప్రదక్షిణ చేయడం మరింత శుభప్రదంగా భావించబడుతోంది. ఆ వెలుగుతో భక్తుల హృదయాలలో కూడా జ్ఞానదీపం వెలుగుతుందని నమ్మకం. దీన్ని ప్రత్యక్షంగా చూడలేకపోయినా ఆ సమయంలో అరుణాచలేశ్వరిని ధ్యానం చేయడం వల్ల కూడా అంతే ఫలితం కలుగుతుందని శాస్త్రాలు పేర్కొంటున్నాయి. ఇదే కార్తీకై దీపం. శివుని అగ్నిరూప స్వరూపాన్ని గుర్తు చేసే పవిత్ర సంఘటనగా భావించబడుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి.